Praise the Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఏడో వచనం. అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి. ఇక మీదట నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, రెగ్యులర్ వీక్షకులైనా కావచ్చు, ఇర్రెగ్యులర్ వీక్షకులైనా కావచ్చు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నట్టు ప్రియమైన వారులారా, ఒకవేళ ఫస్ట్ టైం మీరు వీక్షకులుగా ఉన్నట్లయితే ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చూసేవాళ్ళు దేవుని సేవకులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాం. దేవుని వాక్యము లోతుగా ఉంటుంది. దేవుని వాక్యం ధ్యానించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో చదువుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మనకేదో కొద్ది సమాచారం మాత్రం తెలుస్తుంది. కానీ మనం ఇప్పుడు డీప్గా డీప్గా డిగ్గింగ్ డీపర్ లోపలికి వెళ్తున్నాం. అందుకని నేను ముప్పై ఎనిమిది వచనాలు ఉన్నటువంటి ఇరవయో అధ్యాయం నుంచి మనం ఆలోచిస్తున్నాం. ఈ అధ్యాయంలోంచి చివరి మెసేజ్ నేను ఇక్కడ ఆపేస్తాను. తర్వాత మళ్ళీ ఇరవై ఒకటో అధ్యాయంలోకి వస్తాం. ప్రభు కృపను బట్టి ఇంచుమించు నలభై ఐదు ప్రసంగాలు చేయడానికి ప్రభు సాయం చేసిన నలభై ఆరో ప్రసంగం. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యాన్ని గురించిన మన అవగాహన పెరగాలి. పరిశుద్ధ గ్రంథం గురించి మన అవగాహన పెరగాలి. దేవుడు మన ఆత్మీయ కనులు తెరవాలి. ప్రభువా, నీ ధర్మశాస్త్రములోని ఆశ్చర్యకరమైన సంగతులు గ్రహించినట్లుగా మా కనులు తెరువుమన్నట్టుగా, ప్రభువా పాత నిబంధనలోని ఆశ్చర్యకరమైన సంగతులు గ్రహించినట్లుగా మా కనులు తెరువుమన్నట్లుగా, ప్రభువా కొత్త నిబంధనలోని సత్యాల్ని మర్మాల్ని మేము గ్రహించినట్లుగా మా కనులు తెరువమని ప్రార్థన చేస్తున్నాం. అడగాలి. అడిగినప్పుడు యిర్మీయా గ్రంథంలో ఉన్నట్టుగా ముప్పై మూడో వచ్చాను, నాకు మొరపెట్టుము అనగా నాకు ప్రార్థన చేయి, నన్ను అడుగు. ఏం చేస్తాడైనా?
అడిగితే ఇస్తానని కాదు, ఇస్తాడు. ఏమిస్తాడు? స్పష్టంగా ఆయన చెప్పాడు, నీవు గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులు నేను నీకు బయలుపరుస్తాను. దేవుని స్తోత్రం. బబులోను చెరలో ఉన్నటువంటి ప్రజల సంగతుల గురించి నేను మీకు తెలియజేస్తాను. వాళ్ళు నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళకి ఎప్పుడు విడుదల అనేటువంటి విషయాలు, పాడైపోయినటువంటి దేవాలయం ఎప్పుడు కట్టబడుతుంది అనేటువంటి సంగతి, ఎవరికి తెలియని సంగతులు నేను నీకు బయలుపరుస్తాను. అందరికీ మరుగైనటువంటి విషయాల్ని నేను నీకు తెలియజేస్తానని చెప్పడానికి చూస్తున్నాను. ప్రార్థిద్దాం. ప్రభువా, దేవుని వాక్యము న్యూస్ పేపర్ కాదు, ఒకసారి చదివేసి బాగానే ఉంది అని పారేయడానికి. దీన్ని పదే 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 ధ్యానిస్తున్నాం. నీ వాక్యము ధ్యానించుచుండగా, నాలో నేను ధ్యానించుచుండగా నాలో ఏదో జరిగింది, మంట పుట్టింది. చెట్టు చెట్టు రాసుకుని మంట పుట్టినట్టుగా, రాయితో రాయి కలిపి అంటున్నప్పుడు ఆ మంట పుట్టినట్టుగా, ఇప్పుడు వాక్యాలు కలుసుకొని మనలో మంట పుట్టిస్తున్నప్పుడు, ఆ పాఠకుడిలో మంట పుట్టిస్తున్నప్పుడు, చదివేవానిలో మంట పుట్టిస్తున్నప్పుడు, ఆ చదివే వానిలో అజ్ఞానపు ఆ చీకట్లని తగలబెట్టేస్తున్నప్పుడు దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం అందరిలో ప్రార్థన చేసినటువంటి, అందరితో ప్రార్థన చేసినటువంటి, కొంతమందికి అందరితో ప్రార్థన చేయడం ఇష్టం లేదు, వాళ్ళే ఒంటరిగా ఉండి వాళ్ళు దేవునితో సంభాషించుకోవాలి. దేవుడు తమ ముందు ఉన్నట్లుగా ఊహించుకొని ఇమాజిన్ చేసి, imagination is okay up to some extent, but ఆయన యొక్క ప్రజెన్స్ రావాలి. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన దిగి వస్తాడు, మనతో మాట్లాడతాడు. ఏమి నా కుమారుడా, what my son, తండ్రి అని పిలిచినప్పుడు అబ్రహాము ఏమి నా కుమారుడా అని అబ్రహాము స్పందించినట్లు ఇస్సాకు ఒక భౌతికమైన తండ్రి భౌతికమైన కుమారునికి స్పందించినట్లుగా భౌతికమైన కుమారుడు ఆత్మీయ తండ్రికి సంబోధన చేస్తున్నప్పుడు, మా తండ్రి పరలోకమందున్న మా తండ్రి అంటున్నప్పుడు, ఆయన ఎవరో మనం అడ్రస్ చేస్తున్నప్పుడు, పరలోకమందు మనకు ఒక వ్యక్తి ఉన్నాడు, పరలోకమందు తండ్రి ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం మీద పరలోకమందు మీకు ఒక రక్షకుడు ఉన్నాడు. We have a saviour and we have a father, we have an intercessor in heaven. మనకెవరు లేరు అనుకుంటున్నాం భూమి మీద, భూమి మీద ఎవరు లేకపోవచ్చు, కానీ పరలోకంలో స్తోత్రం. నా తీర్పరి అయిన వాడు, my judge is in heaven, నా సాక్షి అయిన వాడు పరమందున్నాడు. మన సాక్షి, మన తండ్రి, మన యొక్క రక్షకుడు, మన విజ్ఞాపనకర్త మనకు పైన ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకము లాంటి లోకము కాదు, ఈ లోకం కన్నా భిన్నమైన లోకంలో ఆయన ఉన్నాడు. ఒకటి, ప్రభు వలన పొందినటువంటి, ప్రభు అప్పగించినటువంటి పరిచర్యను కంప్లీట్ చేయాలి. దీనికోసం ఆయన ప్రార్థన చేసి ఉండొచ్చు. తాను విడిచి వెళుతున్నటువంటి ఆ పనిని తాను మళ్ళీ తిరిగి వస్తాడని తెలియదు. ఈ పెద్దలు కొనసాగించాలి. ఈ పెద్ద ఆ దివిటీని, ఆ బాధ్యతని, ఆ రెస్పాన్సిబిలిటీస్ని వీళ్ళు తీసుకోవాలి, వాళ్ళ భుజాల మీద వేసుకోవాలి. దానికోసమే వారిని మోటివేట్ చేసి పంపిస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, సంఘములో ప్రవేశించేటువంటి దుష్ట శక్తులు, సంఘములో ప్రవేశించేటువంటి జిత్తుల మారే నక్కలు, సంఘములో ప్రవేశించేటువంటి క్రూర మృగాలు, సంఘములో ప్రవేశించే క్రూరమైన తోడేళ్లు, వీటిని ధీటుగా ఎదుర్కోవడానికి, ఎదుర్కోకపోతే ప్రమాదమే, మనల్ని చీల్చేస్తాయి, మనల్ని చంపేస్తాయి. అనగా ప్రవేశించే వారిని అడ్డుకోలేకపోయారు. వాడు ప్రవేశించిన తర్వాత వాళ్ళ ప్రభావం ప్రజల మీద పడే అవకాశం ఉంది. అందుకని ప్రభువా, ఆ క్రూరమైన తోడేళ్ళు, దేవుని స్తోత్రం, ఆ తోడేళ్ళు అటాక్ చేయడానికి నా దగ్గరికి వస్తుంది. దావీదు మందలోని మేకపిల్లను అటాక్ చేయడానికి సింహము ఎలుగుబంటి వచ్చినప్పుడు దావీదు దాడి చేసినట్లుగా, అటాక్ చేసినట్లుగా, సంఘాల్లో ప్రవేశించినటువంటి దుర్బోధనని, దుర్బోధకులని, తోడేళ్ళు లాంటి వారిని, నక్కలు, గుంట నక్కలు అని పరమగీత గ్రంథంలో చెప్పబడినట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారిని ఎదుర్కోవాలి. We have to face them, encounter them, confront them. మూడోదిగా ప్రభు మంద కనికరించబడాలి. ప్రభు మందకి ప్రవేశించిన వారి కనికరం కాదు, మనుషుల కనికరం కాదు, అయ్యో పాపం అనే సానుభూతి కాదు, కంపాషన్, the human compassion కాదు, డివైన్ కంపాషన్. నువ్వు కనికరించు ప్రభువా, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమృగాలు వచ్చిన కనికరించవయ్యా, నీ కృపను వారికి అనుగ్రహించు.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మందను కనికరించనటువంటి భక్షక భటుల్లాంటి, రక్షక భటుల్లాంటి, రక్షక భటులు అనబడేటువంటి వాళ్ళు కాదా? తాము పరిరక్షిస్తామని చెప్పుకునేటువంటి మోరల్ పోలీస్ మెన్ లాంటి వాళ్ళు. పౌలు గారు చెప్తున్నట్టు మాట, చేస్తున్న ప్రార్థన. నేను సేపు కొన్ని విషయాలు మీకు చెప్పాను, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. సీమోను, సీమోను, నేను నీ కొరకు వేడుకుంటుని. ఎందుకు ప్రభువా నా కోసం నువ్వు వేడుకోవడం? సాతాను గోధుమల వలె మిమ్మల్ని జమ్మి జల్లించాలని అనుమతి కోరాడు. సీమోను, నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీ కొరకు వేడుకుంటుని. అనగా నీ విశ్వాసం తప్పిపోకున్నట్లు నీ కోసం నేను వేడుకున్నా. ఓ పని చెయ్యి, నువ్వు బలపడిన తర్వాత సహోదరులను బలపరచు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించినట్టు విషయాలు, ప్రభు శిష్యులు ఈడ్చుకొని పోతారట. అది భయంకరమైన విషయం. మీరు మాతో పాటు వస్తారా? ప్లీజ్ కమ్ విత్ అస్ అని వాళ్ళని ఒప్పించి తీసుకొని పోయితే బాగుండేది. ఈడ్చుకొని పోతున్నారంటే బలవంతంగా పోతున్నారని అర్థం. ఈడ్చుకొని పోతున్నారంటే దాని అర్థం బలవంతము మత మార్పిడి అని, ఫోర్సిబుల్ కన్వర్షన్ అని అర్థం. అది చట్టపరంగా తప్పు, అది ఆత్మీయంగా కూడా తప్పు. నాలుగు విషయాల కోసం ఆయన కనీసం ఆయన ప్రార్థన చేసి ఉంటాడు. ప్రార్థన చేసి ఏం ప్రార్థనా విషయాలు ఉన్నాయబ్బా, ఏం లేవే, దేనికోసం ప్రార్థన చేయాలి అని అనుకోలేదు. ప్రార్థన చేయడానికి నువ్వు మోకరించినప్పుడు, నీ నోరు తెరిచినప్పుడు, నీ నోరు బాగుగా నింపగలిగిన దేవుడు ఉన్నాడు. నీకు వాక్చాతుర్యమును అనుగ్రహించగలిగిన దేవుడు ఉన్నాడు. నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు? నత్తివాడివి అని అనుకుంటున్నావు. నేను కొన్నిసార్లు వేదిక మీదకి వచ్చి ఏం మాట్లాడాలనుకుంటాను, కానీ మాట్లాడవలసిన వాటిని ఆయన ఇస్తాడు. అయినను మాట్లాడువారు మీరు కాదండి. మీరు మాట్లాడుతున్నారని ఎవరు అనుకుంటున్నారు? మీరు మాట్లాడుతున్నారని ఆ క్రెడిట్ మీరు తీసుకుంటారేమో, మాట్లాడింది మీరేనని, బాగా మాట్లాడారనే క్రెడిట్ మీరు తీసుకుంటారేమో. నేనేం మాట్లాడలేదండి, నేను మోగవాడిని, నత్తివాడిని. మాట్లాడించింది ఆయనే కాబట్టి నేను మాట్లాడి. ఏమన్నుంటే ఆల్ గ్లోరీ టు హిమ్, ఆయనకు మాత్రమే. మాకెందుకండి? మాకు కాదు యెహోవా, మాకు కాదు, మాకొద్దయ్యా నాయన, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక, మాకెందుకు? ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనకు కొద్ది సమయం ఉంది కనుక మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మనము వింటూ ఉన్నాం, దేవుని మాటలు వింటూ ఉన్నాం.
నిన్నటి వాక్యాలు ఏంటో గుర్తు చేశాను, ఈరోజు వాక్యం చెప్తున్నాను. ఇలా చెప్పుకుంటూ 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 మనం అనేకమైన విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఒక చిన్న మాట చెప్తాను. జూలై నెలలో పదో తేదీ ముత్తుకూరు మండలం గాదెల వాగు అనే ప్రదేశంలో అక్కడ సువార్త సభలు జరుగుతున్నాయి. అది రెండో రోజు సువార్త సభ. మొదటి రోజు వేరొక దైవజనులు వాక్య పరిచర్య చేస్తారు, మూడో రోజు వేరొక వాక్య దైవజనులు వాక్య పరిచర్య చేస్తారు, రెండో రోజు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాను. కాబట్టి ముత్తుకూరు మండల దరిదాపులో సమీపంగా ఉన్నవారు మీరు వచ్చి అక్కడ కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పదో తేదీ రాత్రి సిస్టర్ సుగుణమ్మ గారు ఆ సహోదరి ఏర్పాటు చేస్తున్నట్టు కూడికల్లో వాక్య పరిచర్య కోసం నేను వెళ్తున్నాను. కనుక నా కోసం ప్రార్థన చేయండి. అవకాశం ఉన్నవారు అక్కడికి వచ్చి కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఒక లేఖన భాగాన్ని చదువుకుందాం. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఏడవ వచనం, Book of Acts twenty chapter verse thirty seven.
అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
మీరు ఇక మీదట నా ముఖము అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో కూడా చదువుకుందాం. దానికి ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి the passion translation టీపీటీలో వచ్చిన చదువుతాను. Then they all cried with great weeping as one another hugged Paul and kissed him. ఇక్కడ రాయబడిన మాట, పౌలు గారు ఈ ప్రసంగం చేసిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత, ప్రసంగం చేసిన తర్వాత ఏడుపు రాలేదు, ప్రార్థన చేసిన తర్వాత ఏడుపు వచ్చింది. And prayed with them. Then after the prayer they all cried with great weeping as one another hugged Paul and kissed. చదువుదాం వాడుక భాషలో ముప్పై ఏడు.
ఆ తర్వాత అందరూ కంటతడి పెట్టుకొని అతనికి ప్రేమతో వీడ్కోలు చెప్పారు.
దేవుని స్తోత్రం. అప్పుడు వారందరూ చాలా ఏడ్చారు. దావీదు ఏడ్చాడని మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తున్నాం. చివరి అధ్యాయంలో ఏడ్చాడు. ఏడవడానికి శక్తి లేనంత వరకు ఏడ్చి ఏడ్చి ఏడ్చి, అయ్యో I lost everything, నేను అన్నీ పోగొట్టుకున్నానే, ఇది నేను మళ్ళీ సంపాదించుకోగలనా లేదా అని he cried and he cried cried. పేతురు వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చాడు. He cried bitterly. ఇక్కడ రాయబడిన మాట, అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
ప్రభువా, నా ముఖం నేను వీళ్ళని చూసే అవకాశం లేదు, వాళ్ళ ముఖం నేను చూసే అవకాశం లేదు. ఇది మా చివరి కలయిక. మేము ఇక్కడ కలుసుకున్న తర్వాత నిత్యత్వంలో మేమందరం కలుసుకోవాలని ఆశిస్తున్నాం. మా ఆశ అదే. మహిమ తీరములో, అవల ఆవలి తీరంలో మనం కలుసుకుంటాం. ప్రభువునందు నిద్రించిన వారిని ఉద్దేశించి మనం చెప్పే మాట అదే. We will meet you at another shore. Papa, daddy, grandpa, grandma, we will see you at another shore. ఇప్పుడు మట్టి తీరంలో ఉన్నాం, మహిమ తీరంలో మిమ్మల్ని కలుసుకుంటాం. కలుసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ ఏ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే దేవుని వాక్యంలో రాయబడింది. మొదటి తెసలోనిక పత్రిక నాలుగో అధ్యాయంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభువు తన వేవేల పరిశుద్ధులతో వస్తాడు, ప్రధాన దూత శబ్దంతోనూ ఆర్భాటముతోనూ కడబోర మోగంగానే వస్తాడు. అప్పుడు స్తోత్రం, మనం కాదు ముందు వెళ్ళి కలుసుకునేది, మనము మార్పు పొందుతాము. రెప్పపాటులో మనం మార్పు పొందుతాము. We would be transfigured. మనం ఒక బాడీలోంచి మరొక బాడీలోకి వెళ్ళిపోతాం. మట్టి దేహంలోంచి మహిమ దేహంలోకి వెళ్తాం. ప్రభువునందు నిద్రించిన వారు మొదట లేస్తారు, తర్వాత మనం మార్పు పొందుతాం, మనం లేస్తాం, లేకపోతే మనం లేపబడినట్లుగా ఉంటాం. తర్వాత వీళ్ళు వాళ్ళు మనం అందరం మధ్య ఆకాశంలో కలుసుకుంటాం. రెండు గుంపులు కలుసుకుంటాయి. ప్రభువునందు నిద్రించిన గుంపు, ప్రభు కోసం బ్రతుకుతూ ప్రభు కోసం ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మరొక గుంపు. రెండు గుంపులు కలుసుకుంటాయి. It's like a dance, it's like celebration. గొప్ప వేడుకలాగా ఉంటుంది. రెండు గుంపులు కలుసుకుంటాయి. దేవుని స్తోత్రం. ఆది కాండం ముప్పై మూడో అధ్యాయంలో యాకోబు తన దారిలో తాను వెళుతున్నప్పుడు రెండు గుంపుల్ని ఆయన చూశాడు. దేవదూతల గుంపుల్ని, రెండు సేనలను చూశాడు. ఆ స్థలానికి అందుకని మహనయీం అని పేరు పెట్టాడు. సరే, దాంట్లో మహనయీము నాటకమును గురించి పరమగీత గ్రంథంలో రాయబడింది, దాంట్లో కూడా అలా లేదు. మన టైటిల్ సహోదర ప్రేమ, బ్రదర్లీ లవ్. అనగా ఇది ఎటువంటిది అంటే అగాపే ప్రేమ అని చెప్పబడినటువంటి దేవుని ప్రేమ కాదు. అది హై హైయెస్ట్ క్లైమాక్స్ లవ్. అది ఇది వచ్చేసి సహోదర ప్రేమ. నేను మరొక సహోదరుణ్ణి, నేను మరొక సహోదరుని, ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
Brotherly love. సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా? నీవు నన్ను ప్రేమించుచున్నావా అని ఫిలియో, ఫిలియోస్ అని చెప్పబడిన ప్రేమ సహోదర ప్రేమ. ఫిలడెల్ఫియా అంటే సహోదర ప్రేమ, ఫిలడెల్ఫియా సంఘం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సహోదర ప్రేమను గురించి మనం ఆలోచిద్దాం. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఏంటి ఈ సహోదర? అరే అతను మా బ్రదర్ అండి, ఆమె మా సిస్టర్ అండి. We are all one family. సంఘంలో మీరు మీరు గురువులు కాదు, మీరు యజమానులు కాదు, మీరు బోధకులు కాదు. You are all brothers. తండ్రులని, గురువులని, బోధకులని పిలవబడొద్దు. మీరందరూ సహోదరులు. We are all brothers, brothers in Christ, brothers and sisters in Christ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఇక్కడ చూడండి. అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి. మేబీ చాలాసేపు కూడా ఏడ్చిండొచ్చు. ఉండండి పాస్టర్ గారు అని ఉండొచ్చు కదా. ఇప్పుడే మూడు సంవత్సరాలు ఉన్నారు, ఇంకో రెండు సంవత్సరాలు ఉండొచ్చు కదా, ఒక సంవత్సరం ఉండొచ్చు కదా, అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి? చూడండి సహోదర ప్రేమ ఎంత బలంగా ఉందో. రెండు ఇటుకలను కలిపి మధ్యలో సిమెంట్ని పోస్తారు. అప్పుడు రెండు ఇటుకలు కలుసుకున్నాయి. అలా కొన్ని ఇటుకలు కలుసుకుని ఒక గోడ అవుతుంది. అలా కొన్ని గోడలు కలుసుకొని ఒక గది అవుతుంది. అలా కొన్ని గదులు కలుసుకొని ఒక కాలనీ అవుతుంది కదా. ఇద్దరు సహోదరుల్ని, రాయి లాంటి, ఇటుకరాళ్ళు లాంటి, సజీవమైన రాళ్ళ లాంటి ఇద్దరు విశ్వాసుల్ని దేవుడు కలుపుతున్నాడు. ప్రేమ బంధము చేత కలుపుతున్నాడు. సహోదర ప్రేమ, సిబ్లింగ్స్ మీద ఉన్నటువంటి ప్రేమ, తోబుట్టువుల మీద ఉన్నటువంటి ప్రేమ. అనగా తోబుట్టువులు కాకపోయినప్పటికీ కూడా పన్నెండు మంది శిష్యులు తోబుట్టువులుగా భావించాడు. చూసారా అటువంటి ప్రేమ, దేవుని ప్రేమ అద్భుతం. సరే, దేవుని స్తోత్రం. సహోదర ప్రేమను గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ముప్పై వచనం ముప్పై ఒకటి వచనంలో రాయబడింది, చూడాల్సిన అవసరం లేదు. కావున నేను మూడు సంవత్సరములు, మూడు రెండు సంవత్సరాలు రాత్రింపగళ్ళు, డే అండ్ నైట్ కన్నీళ్లు విడుచుతూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్తున్నానని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండండి. నేను ఆ పని చేశాను, మూడు సంవత్సరాలు ఆ పని చేశాను కాబట్టి మీరు ఒరే అంత పని జరిగింది కదా, అంత డీప్ వర్క్ జరిగింది కదా, అంత కాన్సన్ట్రేటెడ్ వర్క్ జరిగింది కదా, సాచురేటెడ్ వర్క్ జరిగింది కదా అని చెప్పి మీరు మెలకువగా ఉండండి.
దేవుని స్తోత్రం. శారీరక బంధం కన్నా ఆత్మీయ సంబంధం, ఆత్మీయ బంధం బలమైనది. దావీదు యోనాతానుల మధ్యలో భౌతికమైన బంధాలు లేవు, కానీ వాళ్ళు మంచి క్లోజ్ ఫ్రెండ్స్. ఆయన మా తాత అండి, మా తాత కొడుకండి, మా తాత వాళ్ళ తమ్ముడండి, మా తాత వాళ్ళ తమ్ముడు అని ఇలా బంధాలు చెప్పుకుంటూ వెళ్తాం. ఫార్ రిలేషన్స్, నియర్ రిలేషన్షిప్స్ ఏదో చెప్పుకుంటూ ఉంటాం. మనకు బంధుప్రీతి ఎక్కువ, నెపోటిజం ఎక్కువ, దాంట్లోకి వెళ్ళలేదండి. ఎందుకు చెప్తున్నానంటే శారీరక సంబంధం కన్నా, శారీరక బంధం కన్నా, భౌతికమైన బంధాల కన్నా ఆత్మీయ బంధాలు బలమైనవి అని చెప్తున్నాను. Blood is thicker than water అన్నారు. నీళ్ల కన్నా రక్తము చిక్కగా ఉంటుంది, నీళ్లు పల్చగా ఉంటాయి. ఆత్మ సంబంధమైన బంధము బలంగా ఉంటుంది. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు. ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. సహవాసం is important, fellowship is important. వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెక్క ఉండ్రి. అపోస్తుల యొక్క సహవాసమందు లేదా సహోదరుల యొక్క సహవాసమందు కంటిన్యూగా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శారీరక బంధము కన్నా ఆత్మ సంబంధమైన బంధము బలమైందని జ్ఞాపకం చేసుకున్నాం. రెండో విషయం, ఇదే అధ్యాయంలో అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, పౌలు మెడ మెడ మీద పడి అతన్ని ముద్దు పెట్టుకొని వారు ఓడ వరకు అతన్ని సాగనంపారు. సాగనంపేటువంటి ప్రేమ అంటే చివరిదాకా వచ్చి వీడ్కోలు పలికిన ప్రేమ. దేవుని స్తోత్రం. ఇదంత బలమైన ప్రేమో మనం ఆలోచించాలి. ముందు వచనాల్లో, ముందు అధ్యాయాల్లో కూడా వారు సముద్రం దాకా వచ్చారు, మమ్మల్ని మాకు వీడ్కోలు ఇచ్చారు అని చెప్పబడిన మాటలు మనం చూస్తాం. ఇక్కడ మనం గమనిస్తే ఐదో వచనం ఇరవై ఒకటో అధ్యాయం, ఆ దినములు గడిపిన తర్వాత ప్రయాణమైపోవచ్చుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణము వెలుపల వరకు సాగనంపవచ్చిరి. పట్టణం వెలుపల వరకు సాగనంప వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళూని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరు సెలవు పుచ్చుకుంటిమి. చూసారా, సహోదర ప్రేమ అంత గొప్పదో. క్రీస్తు శరీరములో ఒక ప్రేమ ఉంటుంది. It's a family of God. Church of God is family of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం, సాగనంపేటువంటి ప్రేమ.
సరే, ఇంటి దగ్గర ఉండి పంపించే ప్రేమ, సాగనంపడం అంటే కొద్ది దూరం వచ్చి, ఆ మలుపు దాకా వచ్చి, అక్కడ దాకా వచ్చి, లేదంటే బస్సు ఎక్కేదాకా వచ్చి, ఆటో ఎక్కేదాకా వచ్చి, ట్రైన్ ఎక్కేదాకా వచ్చి, వారు బోధించిన సత్యాలకు కృతజ్ఞతా భావంతో దేవుని ప్రజలు అలా చేస్తూ ఉన్నారని మనం అర్థం చేసుకోగలం. శారీరక బంధాల కన్నా బలమైనటువంటి బంధము సహోదర ప్రేమ అని, సాగనంపేటువంటి అనుభవం కలిగిన ప్రేమని. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము పదహారో అధ్యాయం మూడో వచనం.
నేను ఇలా అందును, భూమి భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు,
భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు.
వారు నాకు కేవలం ఇష్టులు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. And he said to me, my holy lovers in the land are my glorious ones who fulfill all my desires. దేవుని స్తోత్రం. భూమి మీద ఉన్న భక్తులే నాకు శ్రేష్ఠులు. భక్తుల్ని శ్రేష్ఠులుగా, తోటి భక్తుల్ని శ్రేష్ఠులుగా మనం భావించాలి. సహోదరులు ఒకరినొకరు శ్రేష్ఠులుగా మనం భావించాలి. ఘనత విషయంలో ఒకరినొకడు, రోమాపత్రిక పన్నెండో అధ్యాయంలో ఘనముగా ఎంచుకోండి. చీప్ కాదు, చ వాడే మనిషి, వీడే మనిషి, ఆమె మనిషి, ఈమె మనిషి అని కాదు. చీప్గా కాదు, లో ఎస్టీమ్ కాదు, high esteem. He's our brother, he's our sister, I'm proud of her, I'm proud of him అన్నట్టుగా. స్తోత్రం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వారు శ్రేష్టమైన వారుగా. కేరళలో మా బంధువులందరినీ వదిలిపెట్టి మేము వచ్చాం. మా నాన్నగారు ఉద్యోగరీత్యా వచ్చారు. ఇక్కడ మాకు బంధువులు అంటూ ఎవరు లేరు. ఇప్పుడు నా బంధువులు ఎవరంటే సంఘ సభ్యులే నా బంధువులు. వాళ్ళతో బంధువులతో ఉన్నటువంటి అనుభవం, అనుబంధం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చదవండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఒకటో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఒకటో వచనంలో మనం గమనిస్తే, సహోదర ప్రేమను నిలవరముగా ఉండనీయుడి.
సహోదర ప్రేమ ఆతిథ్యము చేయు మరొకటి.
No matter what, make room in your heart to love every believer and show hospitality to strangers, for they may be angels from God showing up as your guest. ఒకవేళ దేవదూతలు అనబడిన వాళ్ళు అతిథుల రూపంలో మీ ఇంటికి వచ్చి ఉంటారేమో. కొంతమంది తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి. దేవుని సేవకులైన పౌలుకో లేకపోతే శీలకో తిమోతికో వీళ్ళకి మీరు ఆతిథ్యం ఇచ్చారు. మీరు ఏంజల్స్కి ఆతిథ్యం ఇచ్చినట్లుగా, అనగా స్వర్గపు ప్రతినిధులకు మీరు ఆతిథ్యం ఇచ్చారు. స్వర్గం నుంచి మీకు ప్రతిఫలం ఉంటుంది. సహోదర ప్రేమలో మనం గమనించాల్సిన విషయం, స్వర్గపు ప్రతినిధుల్ని స్వీకరించడం. సహోదర ప్రేమను గురించి ఆలోచిస్తున్నాం. అది శారీరకమైనటువంటి బంధం కన్నా అది బలమైన బంధమని, అది సాగనంపే అనుభవం కలిగి ఉండేదని, శ్రేష్టమైన వారుగా ఎంచుకునే అనుభవం కలిగి ఉండేదని, అంతేకాకుండా స్వర్గపు ప్రతినిధులను స్వీకరించేదని ఆ సహోదర ప్రేమను గురించి మనం మాట్లాడుకున్నాం. ఇట్టి సహోదర ప్రేమ నిలవరంగా ఉంటూ మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.